హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే మరో శుభవార్త అయితే వచ్చింది. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతుల ఖాతాలలోకి మనకు రైతు బంధు పెట్టుబడి సాయాన్ని మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు విడుదల చేయడం ప్రారంభించిందండి. సో ఈ డబ్బులు అనేది మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి రావడం జరుగుతుంది, అలాగే ఎవరెవరికి ఈసారి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, కొత్త దిశానిర్దేశాలన్నీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతుకి ప్రజెంట్ ఇస్తున్నటువంటి 10,000ని కాస్త 15,000 పెంచుతామని హామీ ఇచ్చి రేవంత్ రెడ్డి గారి సర్కార్ అధికారంలోకి వచ్చింది. అనంతరం మనకు ప్రజెంట్ రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ పరిస్థితులను బట్టి మేము 15,000 రూపాయలు ఇవ్వలేము, కానీ డైరెక్ట్గా 12,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. 12,000 రూపాయల్లో మొదటి విడత కింద 6,000, రెండో విడత కింద 6,000, టోటల్గా 12,000 రూపాయలు అయితే రెండు విడతలు ఇస్తామని మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ రీసెంట్లీ ప్రకటించింది. అయితే ఇప్పుడు మొదటి విడత కింద విడుదల చేయాల్సినటువంటి రైతు బంధు పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ఆ యొక్క అప్డేట్ని కూడా మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. రైతు భరోసా నిధుల విడుదల ప్రక్రియకు కొనసాగుతుంది. ఈ రోజు నుంచి మనకు ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎవరికైతే పడకుండా ఆగిపోయాయో, అంటే మనకు దాదాపు 3 నుంచి 4 ఎకరాల లోపు అన్నదాతలందరికీ కూడా మనకు డబ్బులు ఆగిపోయినట్లు రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా ప్రకటించింది. సో ఎవరికైతే ఇప్పటి వరకు డబ్బులు పడకుండా ఆగిపోయి ఉన్నాయో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 200 కోట్ల రూపాయల డబ్బులనైతే విడుదలైతే చేస్తుందన్నమాట. సో 200 కోట్ల రూపాయలను విడుదల చేసి ఇదే విధంగా ఆ కేటగిరీలో ఇప్పటి వరకు 500 కోట్ల రూపాయలైతే మనకు రిలీజ్ చేసినట్టయితే అవుతుంది. మొత్తంగా దాదాపు 54.74 లక్షల రైతులకు గాను 4,666.57 కోట్ల రూపాయలైతే అందించినట్టు అవుతుందన్నమాట. ఈ నెలాఖరులోపు రైతులందరి ఖాతాల్లోకి అకౌంట్లలోకి డబ్బులు జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి అందులో భాగంగానే ఈ రోజు నుంచి మనకు 200 కోట్ల రూపాయలైతే విడుదల చేశారు. సో ఈ రోజు దాదాపు 3 ఎకరాల లోపల ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే క్రియేట్ అయిపోతాయి. అనంతరం 3 ఎకరాల నుంచి 4 ఎకరాల మధ్యలో ఉన్న వారికి, తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 4 ఎకరాల లోపు ఉన్న వాటి అందరికి కూడా కంప్లీట్ అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో కింద మీకు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చాయో తెలుసుకునేందుకు పేమెంట్ స్టేటస్ లింక్ అయితే ఇచ్చాను. సో మీరు ఒకసారి దాన్ని క్లిక్ చేసుకొని చెక్ చేసుకోండి. మీకు గనక డబ్బులు వచ్చాయో లేదో ఈజీగా తెలుస్తుంది. ఫర్దర్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వస్తే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.